Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు ఈరోజు అయితే ఈ ఆరు జిల్లాల వారికి అయితే జమ అయ్యాయండి. అయితే ఈ జిల్లాల్లో మీ యొక్క జిల్లా ఉందా, అలాగే మీ యొక్క ఊరు ఉందా, దానికి సంబంధించి పూర్తిగా క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అయితే జమ అయ్యాయి, ఎవరికి జమ అయ్యాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసుకొని తెలుసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే నేను పెట్టేటటువంటి ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా మీరు వివరాలను తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక దీనికి సంబంధించి ఈరోజు వచ్చినటువంటి పేపర్ నోటిఫికేషన్ క్లిప్స్ అనేది నేను కలెక్ట్ చేసి ఈ వీడియో అనేది చేశానండి. సో ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్కడెక్కడ జమ అయ్యాయి ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ఇవండి నోటిఫికేషన్స్. చూసుకున్నట్లయితే సంక్షేమ ప్రదాత సీఎం వైఎస్ జగన్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే మనకు ఎక్కడెక్కడ డబ్బులు విడుదల చేశారంటే ఇక్కడ మనకు బుట్టాయగూడెము జీలుగు మిల్లికి సంబంధించి డబ్బులు చెక్కులు పంపిణీకి సంబంధించి అయితే జరిగింది. అయితే బుట్టాయ బుట్టాయగూడెము జీలుగు మిల్లికి సంబంధించి ఎవరైనా మహిళలు చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకుని ఉంటే తప్పనిసరిగా బ్యాంకుల్లో వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ చెక్కులు పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యం కూడా మీకు కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇక్కడ నిర్వాసితులకు అండగా ఉంటా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మనకు రెండు ప్రాంతాలకు సంబంధించి అయితే చెక్కులు పంపిణీ జరిగింది. ఒకటి వచ్చేసి ఇక్కడ వేలేరుపాడుకు సంబంధించి చెక్కులు పంపిణీ జరిగింది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు కుక్కనూరుకు సంబంధించి కూడా అయితే చెక్కులు పంపిణీ అనేది జరిపారండి. సో తప్పనిసరిగా మహిళలు ఇక్కడ ఉన్న ఉన్నటువంటి వారు చెక్ చేసుకొని బ్యాంకులకు వెళ్ళి తీసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జగనన్న ప్రజల కోసం ఏమైనా చేస్తారు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకు ఎర్రగుంట్లకు సంబంధించి చెక్కులు పంపిణీ అనేది జరిగింది. అలాగే ఇంకొక ప్లేస్ చూసుకున్నట్లయితే పులివెందుల రూరల్కి సంబంధించి చెక్కులు పంపిణీ అనేది జరిగిందండి. సో అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు మహిళల ఆర్థిక స్వావలంబనే ప్రభుత్వ ధ్యేయం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకు నెల్లిమర్లకు సంబంధించి చెక్కుల పంపిణీ అనేది జరిపారు. సో నెల్లిమర్లకు సంబంధించి ఇక్కడ ఎవరైనా మహిళలు ఉంటే కనుక తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మనకు ఈ ysr cheyuta పథకం అనేది మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలకు మాత్రమే డబ్బులు అయితే పడతాయి కాబట్టి సో మనకు ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అనేది పడతాయి కాబట్టి సో డ్వాక్రా మహిళలు కూడా చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మనకు ఈ రోజు విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ అయితే ఇవి. ఇంకా మనకు రేపు ఏమైనా ఫర్దర్ అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే మీ యొక్క పేరు లేనట్లయితే కనుక మీరు వెయిట్ చేయండి, రేపటి వీడియో కూడా నేను చేసి తెలియజేస్తూ ఉంటాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇంకా అప్డేట్ ఏమైనా వస్తే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.